నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికల్లో భాగంగా హామీ ఇచ్చారో సూపర్ సిక్స్ super hit అయిందని చెప్పి భారీ బహిరంగ సభ అనంతపురంలో ఏర్పరిచిన సంగతి మనకు తెలిసిందే. మరి ఇటుపక్క కూటమి సూపర్ సిక్స్ super hit అయిందని చెప్తుంది. మరి మరో పక్క చూసుకున్నట్లయితే ycp అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి super six super utter flop అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇంతకీ సూపర్ సిక్స్ super hit అయిందా లేదా? మరో పక్క చూసుకున్నట్లయితే ఆ బహిరంగ సభ వేదిక నుంచే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దసరా నుంచే వాహనమిత్ర పథకాన్ని అమలు చేస్తామని, ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలను ఇస్తామని చెప్పి ఆయన ప్రకటించారు. మరి మొత్తానికి దీన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. నమస్తే సార్.
నమస్కారం మన వీక్షకులు కూడా.
Sir, super six super hit అయిందని చెప్పి ఇక్కడ అధికార కూటమి పార్టీలు చెప్తున్నాయి. మరో పక్క చూసుకున్నట్లయితే ప్రతిపక్ష పార్టీ అయిన ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూసుకున్నట్లయితే సూపర్ సిక్స్ అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పి ఆయన చెప్తున్నారు. ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు, ఇస్తున్నవి కూడా అన్ని అరకొరగా ఇస్తున్నారని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇంకో పక్క చూసుకున్నట్లయితే ఈ బహిరంగ సభ వేదిక నుంచే చంద్రబాబు నాయుడు గారు దసరా రోజు నుంచే వాహనమిత్ర పథకం స్టార్ట్ అవుతుందని చెప్పి ఆయన చెప్పడం ఏ విధంగా చూడాలంటారు? ఇంతకీ సూపర్ సిక్స్ సక్సెస్ అయిందంటారా లేదంటారా, ఏం చెప్తారు మీరు?
ఏదైనా ప్రజల కోసం మేలు చేసే ప్రభుత్వానికి ఒక పరిమితి అంటూ ఉండదమ్మా. ఒక సూపర్ సిక్స్కే పరిమితం అవదు, లేకపోతే ఇంకొక సూపర్ సెవెన్కే పరిమితం అవదు. ఇవా ఇప్పుడు మీరు అన్నారు అదే సభలో మరి ఆటో డ్రైవర్లకి వాహనమిత్ర కింద పదిహేను వేలు చొప్పున కొన్ని లక్షల మంది ఆటో డ్రైవర్లకి ఇస్తున్నారంటే ఆ ప్రభుత్వానికి ఒక పరిమితమైన ప్రయోజనాలు మాత్రమే చేస్తాం, హామీ ఇచ్చినంత వరకే మేము ఉంటామని అనలేదు కదా. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి రాగానే మూసేశాడు. ఆయన ఎన్నికల హామీలో వాగ్దానాల్లో చెప్పాల నేను మూసేస్తానని, అది నడుస్తుందా అనుకుని ప్రజలు ఓట్లేశారు. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా సంక్షేమం నడుస్తున్న దాన్ని ముయ్యరు. మరి అదే ఆ హామీ కూడా ఇవ్వకుండానే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఐదు వందల ప్లస్ పైగా అన్నా క్యాంటీన్లు కూడా నడుస్తున్నాయి. పొద్దున పూట టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఐదు రూపాయలతో. అట్లాగే సూపర్ సిక్స్ సక్సెస్ కాబట్టే కదా ఇవాళ ప్రజల మధ్యలోకి వెళ్ళి ఒక యాభై ఎకరాల్లో మూడున్నర లక్షల మంది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయటానికి ఆ సభకు వచ్చి అంత క్రమశిక్షణగా మెలిగారంటే, అదే కనుక జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరామర్శ పేరుతో కిరాయి గుండాలను ఎమ్మట కేసుకెళ్ళి అక్కడ ఒక అరాచకాలు సృష్టిస్తున్నాడు. ఒక్కోసారి కార్యకర్తల తలల మీద కార్లు ఎక్కించిన సందర్భాలు ఉన్నాయి, మిర్చి మూటలు ఎత్తుకుపోయిన సందర్భాలు ఉన్నాయి, పొగాకు నాశనం చేసిన సందర్భాలు, మామిడికాయ ట్రాక్టర్లని రోడ్ల మీద పోసి తొక్కించిన అరాచక సంఘటనలు ఉన్నాయి. ఇవాళ అక్కడ thanks giving కోసం ప్రజలు మేము కృతజ్ఞతలు చెప్పుకోవటానికి వచ్చామని అంత ఆనందంగా వచ్చారు. దాంతోపాటు ఇంకా కొన్ని హామీలు కూడా ప్రజలకి ఆయన ఇచ్చాడు. మేము మీ తరపున ప్రతి తర్వాత యూరియా గురించి మాట్లాడాడు, ఎరువుల గురించి మాట్లాడాడు, అన్నదాత సుఖీభవ గురించి చెప్పాడు, మూడు విడతలుగా ఇరవై వేలు వేస్తున్నామని. అట్లాగే ఇవాళ వచ్చేసి ఉచిత బస్సు గురించి చెప్పాడు. దాదాపు ఐదు కోట్ల మంది వెళ్ళారు, రెండు వందల కోట్ల రూపాయల ఆదా అయింది వాళ్ళందరికీను డబ్బుల రూపంలో అని. ఇలా ప్రతిదీ కూడా తల్లికి వందనంకి వచ్చేసి ఒక్కొక్కసాట ఏడుగురు పిల్లలున్న తల్లులకు కూడా లక్ష ఐదు వేల రూపాయల వరకు పడిందని వాళ్ళే పిల్ల తల్లులు చెప్పారని చెప్పాడు. అట్లా ఏ ఏడుగురున్నా నలుగురున్నా ముగ్గురున్నా అట్లా ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఈ విధంగా ప్రతిదీ కూడా సక్సెస్ చేసుకుంటా దీపం పథకం కింద ఇచ్చేశారు. తర్వాత ఉపాధి పదహారు లక్షల మందికి ఇచ్చారు. తర్వాత ఈ పదిహేను నెలల్లోనే పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు దేశాల నుంచి కానీ ఇతర సంస్థల నుంచి కానీ తీసుకొచ్చారు. ఈ విధంగా అన్ని విషయాల్లోనూ ముందుకెళ్తా ఉన్నప్పుడు తర్వాత మెగా డిఎస్సి పదహారు వేల మందికి ఇచ్చారు. ఇట్లా ప్రతిదీ కూడా ముందుకెళ్తున్నప్పుడు పెసిమిస్టిక్ అంటే ఆ నిరాశావాదంగా మాట్లాడే జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు నిరాశావాదమే కనపడుతుంది. ఆయన ఎప్పుడు నాలుగు గోడల మధ్యలో ఉండి మాట్లాడే వ్యక్తే తప్ప ప్రజల దగ్గరికి వెళ్తాను, పోరాటం చేస్తాను అని మాట్లాడుతున్నాడు. ఎక్కడ ఇప్పుడు నిన్నెవరన్నా ఆపారు వెళ్తానికి? వెళ్ళిన ప్రతిసాట వాళ్ళకి నష్టపెట్టి వస్తున్నాడు రైతులకి. వాళ్ళే చెబుతున్నారు అసలు ఇతను బయటికి రాకపోవటం మంచిదని, ఆ ప్యాలెస్లో ఉంటేనే మాకు సుఖం, మా సమస్యలు మాకు పరిష్కారం అవుతున్నాయి, ఇతను వచ్చి సమస్యలు సృష్టిస్తున్నాడని కూడా క్లియర్గా చెబుతున్నారు. అంటే ఇతను ఏంటంటే తర్వాత ఇంకొకటి ఏంటంటే ముఖ్యమంత్రిగా ఉండి అవినీతి చేసి రాష్ట్రాన్ని దోసుకుంది కాక ఇవాళ రాష్ట్రంలో ప్రగతి ముందుకు వెళ్లకుండా కాంట్రాక్టర్లు ఎవరు వస్తారో రండి, మీరు కనుక వర్కులు టెండర్లు వేసారంటే రేపు నేను వస్తాను, రేపు వచ్చానంటే మీ సంగతి చూస్తాను బెదిరిస్తున్నాడు. అంటే నువ్వు మంచి చేయవు, చేసేవాళ్ళని చేయనివ్వు. ఇది ఎక్కడ న్యాయం? ఇప్పుడు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి నీకు ఉన్నతమైనటువంటి పదవి ఇస్తే నువ్వు ప్రజల్నే శత్రువులుగా చేసి వాళ్ళని అన్ని రకాలుగా వేధించినందుకు విరక్తి చెంది నీకు పదకొండు సీట్లు ఇస్తే మళ్ళీ ఇప్పుడు వాళ్ళ మీదే పోటీ పోరాటం. మీరు పదకొండు సీట్లే ఇచ్చారు నాకు, అందుకే నేను అసెంబ్లీకి వెళ్ళట్లేదు. నువ్వు అసెంబ్లీకి వెళ్ళి ఆ సమస్యలు ప్రజల సమస్యలు చెప్పడానికి ఎంతసేపు కావాలి? అయినా అయ్యన్న పాత్రుడు గారు ఒక కొడుకులాగా నిన్ను రమ్మని ఆహ్వానించాడు, నీకు ఎంత సమయం కావాలంటే అంత ఇస్తా అన్నాడు. అంతేగాని నేను వాళ్ళ మీతో ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడినంత టైం నాకు అక్కడ ఇస్తారా అంటే నువ్వు ఏమన్నా అర్థవంతమైన విషయాలు, ప్రజలకు పనికొచ్చే విషయాలు, ఎవరన్నా హర్షించే విషయాలు ఏమన్నా మాట్లాడావా? అన్నీ అరాచక విషయాలే. అరాచక విషయాలకి నీకు అంత సమయం ఎందుకు అసెంబ్లీలో? మంచి విషయాలు చెప్పడానికి రెండు నిమిషాలు చాలు. మంచి చేయటం కష్టం, చెడు చేయటం ఈజీ. ఇప్పుడు నువ్వు ఇంట్లో పెట్టుకుని ఏం మాట్లాడావు? ఇవాళ ప్రెస్ రిపోర్టర్స్ టైం కూడా వేస్ట్ చేసావు. ఇవాళ నువ్వు ఏం చెప్పాలి? నేను పద్దెనిమిదో తారీఖు జరిగే శాసనసభకు నేను వెళ్తాను, ప్రజల తరపున నేను మాట్లాడతాను, నాకు ఆ బాధ్యత ఇచ్చారు కాబట్టి ఇప్పటికే కొంత జాప్యం జరగటం నాకు దురదృష్టం అనిపిస్తుంది. నేను ఎట్టి పరిస్థితుల్లో సమయాన్ని వృధా చేయను, ప్రజల కోసం దిగుతానంటున్నావు కదా పోరాటానికి. అసెంబ్లీలో ఉన్నప్పుడు అసెంబ్లీలో చెయ్యి, అసెంబ్లీ లేని సమయంలో ప్రజాక్షేత్రంలోకి వెళ్ళొచ్చు. ఇప్పుడు కురుక్షేత్రం జరుగుతున్నప్పుడు ఇంటికాడ యుద్ధం చేయదుగా ఎవడో, ఎవడు చేస్తాడు? ఉత్తర కుమారుడు చేస్తాడు.
ప్రగల్భాలు పలుకుతూ. అభిమన్యుడు అంటాడు కురుక్షేత్రంలోకి వెళ్తాడు, చచ్చినా బతికినా కురుక్షేత్రంలో చచ్చిపోవాలి. అంతేగాని అసెంబ్లీ జరుగుతున్నప్పుడు నేను ఇంట్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతానంటే ఆడెవడో అంటాడు చూడండి, సునామీ వస్తే మావాడు స్విమ్మింగ్ చేస్తాడని. ఎవరితో ఎక్కడికి వెళ్ళామో అట్లా ప్రవర్తించాలి. ఎక్కడన్నా విషాదం దగ్గరికి వెళ్ళినప్పుడు నవ్వొద్దు, నువ్వు సీరియస్గా ప్రజలతో పాటు బాధను పంచుకో. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ప్రమాదాలు జరిగినప్పుడు, విషాదాలు, వరదలు, భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, అక్కడికి వెళ్ళి నవ్వుతాడు. అట్లా నీకు సందర్భోచితంగా వ్యవహరించడం అనేది ఫస్ట్ ఆయన నేర్చుకోవాల్సింది. నువ్వు ప్రజల సమస్యల కోసం వెళ్తే ప్రజలు కూడా నిన్ను ఆహ్వానిస్తారు, అభినందిస్తారు, ఆదరిస్తారు. నువ్వు చేయకపోబట్టే కదా నువ్వు ఇవాళ పదకొండు సీట్లకు పరిమితం అయ్యావు. నువ్వు కనుక ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నువ్వు ఈ అవినీతి డబ్బులు లెక్క పెట్టుకోవటానికి ఇట్లాంటి కుంభకోణాలకి టైం వేస్ట్ చేసావు. కానీ ప్రజల గురించి కనుక ఆలోచిస్తే నువ్వు అన్నట్టు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డి గెలిచేవాడు. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజలు నువ్వు మేలు చేస్తే ఐదు సంవత్సరాల పాటు ఒక్క క్షణం వేస్ట్ చేయకుండా ప్రజల కోసమే నీ టయాన్ని వెచ్చించి ప్రజలకి మేలే చేస్తే నూట డెబ్బై ఐదు కూడా నీకే ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఎవరికైతే ఏంటి, ఇవాళ నూట అరవై నాలుగు కూటమికి ఇచ్చారు కదా, ఎందుకు నీ వైఫల్యమే వాళ్ళ విజయం అయింది. నువ్వు అట్టర్ ఫ్లాప్ అయ్యావు. సూపర్ సిక్స్ అవల utter flop, super six super success అయింది. అందుకే ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళు మీటింగ్ పెట్టారు, బ్రహ్మాండమైన ప్రజల నుంచి స్పందన వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అదే ఉత్సాహంతో ఇంకా కొంత హామీలు ఇచ్చాడు. నేను మళ్ళీ కూడా మళ్ళీ మీకు పునరాంకితం అవుతాను, నేను ఎప్పుడైనా సరే ప్రజల సమస్యలు, రైతులు, మహిళలు, యువత, మీ అందరి సమస్యలు నా బిడ్డల్లాగానే చూసుకుంటా అని చెప్పాడు. ఎప్పుడన్నా అంత పెద్ద మాట ఉదారంగా మాట్లాడేవా? ప్రతి వాళ్ళని ఇబ్బంది పెడతాం. రావటం రావటమే నీకు కనపడిన వాళ్ళు ఎవరయ్యా అంటే ద్రోహులు, అన్నా క్యాంటీన్లో అన్నం తినేవాళ్ళు దేశద్రోహుల్లా కనపడ్డారు. అదొక వేస్ట్ ఖర్చు అనుకున్నావు నువ్వు. పని నీ తండ్రి పేరు పెట్టబోయే వైఎస్ఆర్ క్యాంటీన్ అంటే ఎవరు కాదంటారు? వాళ్ళకి కావాల్సింది భోజనం, కానీ పేరు ఎవరిదైతే ఏముంది, అంతే కదా. అట్లాగే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు తీసి నీ తండ్రి పేరు పెట్టుకునే రాక నీకు నిద్ర పట్ల, నీ తల్లి చెల్లి కూడా నిన్ను అభినందించలా. ఎందుకంటే ఒక పెద్ద ఆయన పేరు, ఒక యుగ పురుషుడి పేరు పెడితే నీ తండ్రి పేరు మీద జిల్లా ఉంది కదా ఆల్రెడీ, అయినా కూడా నువ్వు అట్లాంటి అరాచకం, ఒకళ్ళు కక్కిన కూడు ఎవరు తినరు. ఆయన పేరు పెట్టిన తర్వాత దాన్ని తీసి నీ తండ్రి పేరు పెట్టుకుంటావు, ఎంగిలికి పేరుని. ఇప్పుడు ఆయన పెద్ద ఆయన, నీ తండ్రి కన్నా గొప్ప ఆయన. ఆయన ఆయన సినిమా రంగంలోనూ తర్వాత తన సొంత పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో బ్రహ్మాండమైన మెజార్టీతో అధికారంలోకి వచ్చాడు. అనేక సంస్కరణలు పెట్టాడు, బీదలకి రెండు రూపాయల కిలో బియ్యం పెట్టింది, కూడు గుడ్డ అన్నం అన్నీ. అట్లాంటి వ్యక్తి మీద కూడా నువ్వు కక్ష సాధింపుకు తిరిగావు. ఇవాళ ఇంట్లో కూర్చుని ఇలాంటి ప్రగల్భాలు పలికే కన్నా అసెంబ్లీలోకి వెళ్ళి సూపర్ సిక్స్ గురించి వైఫల్యం అని చెబుతున్నావు కదా, అదే అక్కడ అసెంబ్లీలో చెప్పు, ప్రజలు ఏమి వినండి అంటారో విను.
నువ్వు ఎంత ఈర్ష్యతో మాట్లాడుతున్నావు వాళ్ళకి అర్థమవుతుంది. నువ్వు చేయలేదు ఏ కార్యక్రమాన్ని, చేసేవాళ్ళని చేయనివ్వట్లేదు. కాబట్టి నువ్వు అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధికి ఆటంకమే, ప్రతిపక్షంలో ఉన్నా కూడా నువ్వు రోడ్డు రోలర్ లాగా అభివృద్ధికి అడ్డం పడటానికి పనికొస్తున్నావు. కాబట్టి ఈసారి నిన్ను ప్రజలు ఎందుకు ఆదరిస్తారు? ఆ పదకొండు సీట్లకు కూడా నువ్వు పోటీ చేయలేవు, చేసినా గెలిచే పరిస్థితి లేదు. శాంపుల్గా మొన్న పులివెందుల్లో జెడ్పీటీసీ డిపాజిట్ కోల్పోవటం, ఓడిపోవటం పెద్ద మాట కాదు, ఓ గెలిపోవటం వేరే మాట. నలభై ఆరేళ్ళగా నీ కుటుంబ స్వాధీనంలో ఉన్న నియోజకవర్గంలో డిపాజిట్ కోల్పోయావంటే అక్కడ ప్రజలకు కూడా నువ్వు ఎంత రోసిపోయావో అర్థమవుతుంది. అది అతను గమనించుకోవాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి. మన పాప్కార్న్ వీక్షకులు.